నాంపల్లి మండల కేంద్రంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయాలని bjym మండల అధ్యక్షుడు నాంపల్లి సతీష్ ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తాలో రాస్తారోకో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో bjym జిల్లా అధ్యక్షులు వంగూరు రాఖీ పాల్గొని మాట్లాడుతూ 3 జూనియర్ కళాశాలలు ఉన్న మండల కేంద్రానికి ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఏర్పాటు పేద విద్యార్థుల భవిష్యత్తుకు కృషి చేయాలన్నారు. ఇంటర్ విద్య తర్వాత దూర ప్రాంతాలకు వెళ్లి చదువుకోలేక విద్యార్థులు విద్యకు దూరమవుతున్నారు. డిగ్రీ కళాశాల, పాలిటెక్నిక్ కళాశాల, వృత్తి విద్యా కోర్సులకు సంబంధించిన కళాశాలలు ఏర్పాటు చేసి నాంపల్లి విద్యార్థుల భవిష్యత్తుకి అభివృద్ధి చేయాలని డిమాండ్ చేశారు. bjym మండల అధ్యక్షులు నాంపల్లి సతీష్ మాట్లాడుతూ పూర్తిగా గ్రామీణ ప్రాంతం, బడుగు బలహీన వర్గాల విద్యార్థులు కలిగిన మండలమాల్, దేవరకొండ, నల్గొండ, హైదరాబాద్ లాంటి పట్టణాలకు వెళ్లి చదవలేక విద్యార్థులు విద్యకు దూరమవుతున్నారు అని అన్నారు. స్థానిక ఎమ్మెల్యే గారు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకువచ్చి సహకరించగలరు అని కోరారు. మండల నాయకులుగా చలామణి అవుతున్న బడా నాయకులు ఈ న్యాయమైన డిమాండ్కు సహకరించాలని అన్నారు. సహకరించని ఎడల స్థానిక సంస్థల ఎన్నికలలో ప్రతి ఊర్లో 20 నుండి 30 నామినేషన్లు వేసి మీ రాజకీయ సమాధి చేసే వరకు ఉద్యమిస్తామని అన్నారు. డిగ్రీ కళాశాల ఏర్పాటు చేసే వరకు నిరసన కార్యక్రమాలు, నిరాహార దీక్షలు, ఆమరణ నిరాహార దీక్ష చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో చిరుమామిల్లగిరి జిల్లా ఉపాధ్యక్షులు శంకర్, పాలకొని శ్రీకాంత్, ప్రధాన కార్యదర్శులు శివగౌడ్, మేకల శ్రీకాంత్ స్వామి, ధరం సింగ్, శ్రీకాంత్, శ్రీధర్ రెడ్డి, శివ, లవకుమార్, నాయకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఏర్పాటు చేయాలి ప్రభుత్వ డిగ్రీ కళాశాలను వెంటనే. ఏర్పాటు చేయాలి ప్రభుత్వ డిగ్రీ కళాశాలను వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఏర్పాటు చేయాలి. డిగ్రీ కళాశాల ఏర్పాటు కోసం ఈరోజు bjym ఆధ్వర్యంలో రాస్తారోకో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం, నాంపల్లిలో 3 జూనియర్ కాలేజీలు ఉన్నాయి. అయినప్పటికీ ఇప్పటికీ ఎన్నో ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా నిరసన తెలుపుతున్నా కానీ ఇప్పటి వరకు మన పాలకులు అయితేనేంది, ప్రజాప్రతినిధులు అయితేనేంది, మనకు ఒక డిగ్రీ కాలేజీలని తేలేకపోయారు. మేము ఈరోజు ఈ భారతీయ జనతా యువమోర్చా నుంచి గత ప్రభుత్వంలో అయితేనేంది, ఇప్పుడైతేనేంది, ప్రతిసారి ఒక నిరసన కార్యక్రమాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాము. అయినా ఇప్పటి వరకు మనకు డిగ్రీ కళాశాలను ఈ మన ప్రజాప్రతినిధులు తేలేకపోతున్నారు. పూర్తిగా గ్రామీణ ప్రాంతం అయినప్పటికీ నాంపల్లి మండలం ఇక్కడ చదువుకున్న యువత, ఇక్కడ విద్యార్థులు ఇంటర్ అయిపోయిన తర్వాత పై చదువుల కోసం హైదరాబాద్, నల్గొండ, మాల్ ఈ దూర ప్రాంతాలకు వెళ్ళలేక ప్రతి ఒక్కరూ ఇక్కడ మన నిరుద్యోగులుగా, నిరక్షరాస్యులుగా మిగిలాల్సిన పరిస్థితి వస్తుంది. ఇలా అమ్మాయిలు అయితేనేది ముఖ్యంగా ఇంటర్ అయిపోయిన తర్వాత వాళ్ళకు పెళ్లిళ్ళు చేసే పరిస్థితి ఇలా మన నాంపల్లి మండలంలో ఏర్పడుతుంది.
నాంపల్లి మండలంలో బడా లీడర్లుగా ఎవరైతే మండలంలో ఉన్న నాయకులు చలామణి అవుతున్నారో మేము ఒకటే మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరు నాంపల్లి మండలంలో స్థానిక సంస్థల ఎన్నికలలో మీరు ఎక్కడ నిలబడ్డా మిమ్మల్ని రాజకీయ సమాధి చేసే వరకు ప్రతి ఒక్కరు మీరు ఎక్కడ నిలబడ్డ దగ్గర మేము భారతీయ జనతా యువ మోర్చా నుంచి 20 నుంచి 30 నామినేషన్లు వేసి మీ యొక్క రాజకీయ సమాధి చేసే వరకు మేము వెనకడుగు వేసే ప్రసక్తే లేదని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మా యొక్క కార్యక్రమము ఇదొక ప్రోగ్రాంతోనే కాదు, ముందు ముందు నిరాహార దీక్షలు, రాస్తారోకాలు, ఆమరణ నిరాహార దీక్ష చేయడానికైనా మేము బీజేవైఎం నుంచి వెనకడుగు ప్రసక్తే లేదని ఈ సందర్భంగా పాలకులను హెచ్చరిస్తున్నాం. అయ్యా ఎమ్మెల్యే గారు, మీరు గతంలో ఎమ్మెల్సీగా చేశారు, మంత్రిగా చేశారు, 2 సార్లు ఎమ్మెల్యేగా చేశారు. అయినా ఇప్పటి వరకు నాంపల్లికి మీరు డిగ్రీ కళాశాలను తేలి నాంపల్లిగా స్థానిక ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి ఈ యొక్క ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి మా నాంపల్లికి ప్రభుత్వ డిగ్రీ కళాశాలను ఏర్పాటు చేసిన తర్వాతనే మీరు స్థానిక సంస్థల ఎన్నికలకు రావాలని, లేకపోతే నెక్స్ట్ వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలలో మీకు తగిన బుద్ధి చెప్తామని బీజేవైఎం నుంచి హెచ్చరిస్తున్నాము.